ఏ డాన్స్ కట్టు.
ఆ చుట్టూ తిరుగుదామా? మన తీస్తారు మీ నాన్నమ్మ.
తీ.
చుట్టూ తిరుగుదామా పానా? తీస్తాను పెద్ద తీస్తాను.
పడలేదు, నువ్వు పడలేదు. అలా తీస్తున్నావు నువ్వు ఫోటో పడకుండా తీస్తున్నావు.
అదేంటి పెద్ద బొమ్మ?
అలా పోతాను, అలా పోయి తీస్తాను.
పెద్ద బొమ్మ.
భగీరథి నది పాయ ఒడ్డున ఉన్న గుడులు. కన్యాకుమారి గుడి దర్శనం చేసుకున్న వాళ్ళకి వివాహాలు జరుగుతాయి. కోవెల తలుపులు వేసేసి ఉన్నాయి, పూజారు లేరు. యోగాలు చేస్తారన్నమాట ఇక్కడ. యోగాలు చేస్తారు. దానివల్ల వర్షాలు పడి పంటలు బాగా పండుతాయి. ఊరు మొత్తం సస్యశ్యామలం అవుతుంది. గుడికి ఇలా వస్తూ ఉంటారు అమ్మాయిలు. కాలభైరవ స్వామి ఆలయం. సుబ్రహ్మణ్య స్వామి రావి చెట్టు, వేప చెట్టు, శివుడు శివాలయం. సత్తుల పనులు, నవగ్రహాలు. కష్టాలతో ఉన్నవాళ్ళు ఇక్కడికి వచ్చి దీపారాధన చేసుకుని తైలాభిషేకం, పాలాభిషేకం అనేక రకాలుగా ఈ నవగ్రహాలకి అభిషేకం చేసి పుష్పాలతో అలంకరించి వాళ్ళ మన్ననలు పొంది వాళ్ళ కష్టాలు తొలుగుతాయి అన్నమాట. చూసారా నవగ్రహాలు. అవి నవగ్రహాలు. రాహు, కేతు, శని, గురు, రవి, బుధ, శుక్ర, శని నవగ్రహాలు.
చంద్రుడు, భూమి అన్ని, సూర్యభగవానుడు అన్ని కలిపి నవగ్రహాలు. ఎవరన్నా కొంచెం సేద తీర్చుకోవడానికి, కూర్చోవడానికి అన్ని విధాల సౌకర్యాలు ఉన్నాయన్నమాట. ఇదిగోండి అందరూ కూర్చోవడానికి చూసారా. ఓకే, దైవ దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా కొంచెం ఎవరైనా వచ్చి ఇక్కడ కూర్చోవచ్చు, సేద తీర్చుకోవచ్చు, కష్టసుఖాలన్నీ చెప్పుకొని.